సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం.
అది చించావతిలో పడుతున్నా.
ఏంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ చింపవతల పారేసావా? ఎంత ధైర్యం రా వెధవా!
ఆ మార్కులు చూస్తే నువ్వు కూడా అదే పని చేస్తావు నానా.
ఓహో, మనకి మార్కులు ఆ లెవెల్లో వచ్చాయా? ఆ పని కాదురా, ఇంకో పని చేస్తాను వెధవా నిన్ను.
నానా నన్నైతే కొడతావు, కానీ అన్నయ్య ఇంకా కాలేజ్ నుంచి ఇంటికి రాలేదు, వాడినేమనవా?
ఏమే, వాడు ఇంకా కాలేజీ నుంచి రాలేదా?
రాలేదు.
అప్పుడు ఎందుకు ఇంటికి వస్తాడు? ఫ్రెండ్స్ తో లేడీస్ కాలేజ్ చుట్టూ చక్కర్లు కొట్టి, అమ్మాయిలకి సైట్ కొట్టి, ఆ తర్వాత గోదావరిలో ఈత కొట్టి వస్తాడు. ఈ లోపల నువ్వేమో నన్ను కొట్టి కొట్టి అలసిపోతావు. ఛే, ఇంటికి చిన్న కొడుగ్గా చచ్చిన పుట్టకూడదు.
అమ్మ నా చిన్న కొడుక.
స్వేచ్ఛ అంటే ఏమిటి?
మీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్దాం సార్.
ఏంట్రా పెద్ద తెలిసేట్టు మాట్లాడుతున్నావు? మా ఆవిడికి తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా? చవడాలు తీసి పారేస్తుంది. చెప్పే వెళ్తాం. కూర్చో.
ఏంట్రా నా పొద్దున్నే సినిమాకి టైం అవుతుంది, లేవరా.
హక్కుల కోసం పోరాడితే పోయేదేం లేదు.
లోపల రావచ్చా సార్?
బాని ఏంటో అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చా సార్ అంటావేంటి?
ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి.
ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను రాణిస్తానా? మూడు క్వశ్చన్లు వేస్తాను, సమాధానం చెప్పి లోపలికి అడుగు పెట్టు, సరేనా? తాజ్ మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదో.
తాజ్ మహల్ తెలియదు సార్.
తాజ్ మహల్ సరే, ఈజీ క్వశ్చన్ వేస్తాను చెప్పు. మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది? మీరు చెప్పలేదు, తెలియదు మీకు కూడా. చెప్పు చెప్పు. దగ్గరకు వస్తున్నావు, దగ్గరకు వస్తున్నావు, దగ్గరకు వస్తున్నావు, దగ్గరకు వచ్చావు. చెప్పు చెప్పు.
తెలియదు సార్.
ఏంట్రా డిగ్రీ ఫైనల్ ఇయర్ క్లాసులో నేనేమో సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను, ప్రతిదానికి లేదు తెలియదు అంటావేంటి? రాత్రంతా చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావురా?
ఫ్రెండ్స్తో మందు కొట్టి పడుకుంటాను సార్.
మరి ఆ మాట చెప్పవే. ఏంట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు గురించి మాట్లాడతావా? ఎంత ఏంట్రా కొడతావా? కొట్టు కొట్టు కొట్టరా కొట్టు కొట్టు. ఏంట్రా పొడుస్తావా? పొడు పొడవరా. నువ్వెవరు మా ఆవిడకైనా పెద్ద రౌడివా? పొడవరా పొడు.
అబ్బా నేను రౌడీని కాదు సార్, కార్పెంటర్ని. కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను.
చాలు చాలు చాలు. అరే ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
క్లాస్ రూమ్ లో
ఆ తెలివితేటలే వద్దని చెప్పేది. పాఠంలో ఎక్కడున్నాం?
స్వేచ్ఛ.
అది ఇప్పుడు ఎవరు చెప్తారు? అరే వేణు నువ్వు చెప్పు, స్వేచ్ఛ అంటే ఏమిటి?
ఏంటి సార్ స్వేచ్ఛ? పొద్దున్నే లేచి బాత్రూమ్కి వెళ్దాం అంటే తమ్ముడు అడ్డుంటాడు, అక్కడ స్వేచ్ఛ లేదు. ఇంట్లోంచి బయటికి రాగానే ఎదురింటి అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళ నాన్న ఉంటాడు, అక్కడ స్వేచ్ఛ లేదు. బస్ స్టాప్ లో అమ్మాయికి సైడ్ కొడదాం అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు, అక్కడ స్వేచ్ఛ లేదు. క్లాసు రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు స్వేచ్ఛ ఎవరు? అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు, ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది? ఎక్కడ సార్?
నిజమేరా, నీకు స్వేచ్ఛ లేదు, నాకు స్వేచ్ఛ లేదు, నాకు ఎలాగో మా ఆవిడ స్వేచ్ఛ ఇవ్వదు. నీకు నేను ఇస్తున్నాను స్వేచ్ఛ, నువ్వు వెళ్ళిపోరా, వెళ్ళరా, నీ ఇష్టం వచ్చిన సినిమాకి వెళ్ళిపోరా. నీకు స్వేచ్ఛ లేకుండా నేను ఎందుకురా పాఠం చెప్పడం?
నా కూతురు పెళ్లి నా ఇష్టం. అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడి అంతు చూస్తాను.
గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళ్తాం సార్, మాది యూత్, మేము అనుకున్నది చేశాకే వెళ్తాం. ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాల్లా అణిగిపోవాల్సింది.
మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు. మీ పెద్దలు ఎప్పుడే అంతే.
ఆగ్రా.
శంకర్ని లలితని ఒకటి చేద్దాం, కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్లై పారుద్ది.
బాగున్నాయా? కుర్రాళ్ళు మంచి ఆవేశంలో ఉన్నారు. ఇంతకీ నేను ఎవరో తెలుసా?
ఎరా, డిఎస్పీ గారింటికి వెళ్ళి నిశ్చితార్థం జడగొడతారా? పుడింగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పీ గారికే క్లాసులు బీకుతారా మీరు? ఎరా, మీరు యూత, మీ చైతన్య రథ చక్రాల కింద పడి మేము అప్పడాల్లాగా నలిగిపోతామా? రక్తం కారుతుందా, యూరిన్ కారుతుందా? మీ జిడ్డు మొహాలకి కలర్ఫుల్ కడ్రాయిలు కూడానా? పేర్లు చెప్పండి.
జాకీ,
టిమ్మి,
జిప్పి, విలాన్.
రూపా,
పేర్లు చెప్పండి.
వేణు, వేణు,
రాజేష్,
వెంకీ సార్,
సాయి,
బల్బా.
పాపం ఆడకృత్యం జాలిపడినట్టుందిరా.
ఏంటి?
నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.
సార్ మీరు కొడితే కొట్టారు కానీ లేడీస్ తో కొట్టించకండి సార్. మీ కాలు పట్టుకున్నాను సార్.
సార్.
ఇదిగో దుర్గా, వాళ్ళ
రేయ్, నా షర్టు.
హలో
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
ఎవరు? నేను రమా టీచర్ని మాట్లాడుతున్నాను.
బంటి రోజు స్కూల్కి రాడండి.
ఎందుకని?
వాళ్ళన్నని పోలీసులు కొట్టారు. ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు. హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా, అందుకని.
ఇంతకీ మీరెవరు?
నేను అది మా నాన్నని మాట్లాడుతున్నాను.
బంటి ఎలుగు బంటి స్కూల్లో కూడా చెప్పావా నాన్న?
నేను ఒప్పుకోనరా, నువ్వు అసలే చదువులో చాలా పొదుపు. నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికే అష్ట కష్టాలు పడతావు. ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజ్ ఎగ్గొట్టి తిరిగితే రేపెందుకు పనికి రాకుండా పోతావు.
అవునమ్మా, నేనెందుకు పనికి రాకుండా పోతాను? నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు, వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి. నేను ఎలాగోలా బతికేస్తాను అనుకో.
రే తమ్ముడు, నువ్వేమవుతావురా?
నేను పెద్ద డాక్టర్ అవుతాను.
ఇలా తింటే పేషెంట్ అవుతావురా, డాక్టర్ అవ్వవు. అయినా నేను ఫెస్టివల్కి వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికెట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడిని. అమ్మ ఒప్పుకోవట్లేదే. పోన్లే, నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో నిన్ను అట్లీస్ట్ కాంపౌండర్ అయినా చేస్తా. నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా?
నీకు తెలీదా? వాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయరు.
ఓహో, వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడా, కోట్లు సంపాదించేవాడా? పోనీ సానియా మీర్జా తెలుసా?
అమ్మాయి చాలా బాగుంటుంది.
ఏ అమ్మాయి టెన్నిస్ ప్లేయర్.
ఓ
వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు, డబ్బులు సంపాదించేది కాదు. వాళ్ళ అమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పళ్ళు అయ్యారా.
వాళ్ళమ్మలేంట్రా ఒప్పుకునేది? నేను ఒప్పుకుంటున్నాను. నువ్వు వైజాగ్ వెళ్తున్నావు, కప్పు గెలుచుకొస్తున్నావు, ఓకే?
ఏ thanks అమ్మా, I love you అమ్మా.
ఎరా, యూత్ ఫెస్టివల్ కి పేరు ఇచ్చావుట, నా పరువు తీయడానికి కాకపోతే నీకేమొచ్చురా? ఓ ఆటా పాట చెప్పవేమే.
వాడు వైజాగ్ వెళ్తున్నాడు, కప్పు తెస్తున్నాడు.
ఓహో, ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేసాడనమాట.
అది
ఇగో, నేను కేవలం లెక్చరర్నే కాదు, వీడి తండ్రిని కూడా. మన పరువు పోవడానికి చస్తే ఒప్పుకోను. అయినా నువ్వేమిటే పర్మిషన్ ఇవ్వడానికి నువ్వేవుతావి?
అమ్మా అమ్మ చూడమ్మా.
అమ్మా, అది కాదే, ఇది. నానా, ఆ షర్ట్ నీదే.
ఇంకా నయం, ఆ షర్ట్లో నేనున్నాను కాదు. సరేరా, నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు.
ఆహా, what a ప్రకృతి! ఆహాహాహా, ఆహా, ఆకాశం, అలలు, చుక్కలు, మొక్కలు.
ఆయాసం, నీరసం, పిక్కలు, నొప్పులు.
Hello, I'm Subhash Chandrabose, P D of Geetham's college.
ఓ, ఈయన సుభాష్ చంద్రబోస్ అట.
ఈయన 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 మహాత్మా గాంధీ లాంటివాడు.
Oh
మీరు చాలా అందంగా ఉన్నారు.
what
అంటే ప్రపంచంలో ప్రస్తుతం ఆయనకు అన్నీ అందంగానే ఉంటాయి, ఎందుకంటే ఆయన బాబా.
you mean Saibaba?
ఆహా, బాబా అంటే భార్యా బాధితుడు.
ఓహో,
మా ఆవిడ పక్కన ఉన్నప్పుడు నరకాన్ని, అది లేనప్పుడు స్వర్గాన్ని, రెండింటినీ ఈ భూమి మీద చూసేస్తుంటారు.
good good good. Kaveri,
కంగారు పడకు, కంగారు పడకు. కావేరంటే ఈయన భార్య పేరు.
don't worry, Kaveri అంటే మా స్టూడెంట్, మీ ఆవిడ కాదు. రండి.
దిగండి రా.
అరే దిగండి రా,
రేయ్ చూడండి, మీరు నాకు మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి.
దిగండి దిగండి.
ఎవరైనా అమ్మాయిల్ని లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి. ఇక్కడున్న వాళ్ళందరూ మీకు సిస్టర్తో సమానం. దాంట్లో మంచి సిస్టర్ని చూసి నాకు సెటప్ చేయండి.
మేడం, ఇంకో కాలేజ్ వాళ్ళు.
సార్, ఎవరో ఒక ఆవిడ మిమ్మల్ని చూస్తున్నారు సార్.
ఓకే రండి.
సార్ అలా చూడకండి సార్, డౌట్ వస్తుంది. నెమ్మదిగా నెమ్మదిగా.
ఈ మిస్ సెటిల్ చేసుకో అంటే ఏం చేయాలరా?
సెటిల్ చేయాలంటే మా లగేజీలు మొత్తం మీరే మొయ్యాలి సార్.
ఓకే ఇచ్చేయండి, అవి కూడా ఇవ్వండిరా.
Hello welcome to youth festival.
hello, Thank you.
Hello, lecturer ఆడు కాదు, నేను. ఆడు స్టూడెంట్ లీడర్. యాదవ ఎందుకు పనికిరాడు? ఏంటి అలా చూస్తున్నారు? డౌటా? ఇప్పుడు నమ్ముతారా?
Hearty welcome sir. Hearty
మీరు కూడా లెక్చరర్ సార్? ఏ సబ్జెక్టు?
కాదు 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 కాదు, క్యాంటీన్
ఓ పని చేయండి, ఫెస్టివల్ అయిపోయేంత వరకు గిన్నెలు కడిగించండి.
ఆ శ్రమ మీకెందుకు సార్?
నాతో కాదు, ఈడితో. లగేజ్ తీసుకుని రా. Bye baby.
ఇదే సార్ మీ రూమ్.
ఈ రూమా? ఇంత ఇరుగ్గా ఉంది, ఇంతమందికి ఎలా సరిపోతుంది?
రూమ్ ఇరుగ్గా ఉంది, ఇంతమందికి ఎలా సరిపోతుంది అంటున్నా.
నాన్న, మనం ఇక్కడికి వచ్చింది పడుకోవడానికా? పాపం వీళ్ళు ఎంత కష్టపడి అరేంజ్మెంట్స్ చేశారు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు నాన్న. ఏమండి, మాకు ఈ రూమ్ సూపర్ గా నచ్చిందండి.
నచ్చిందా? ఫ్యాన్ ఏమో తిరగట్లేదు, పక్కన సముద్రం, పైగా వైజాగ్, చస్తాం.
ఫ్యాను తిరగకపోతే చస్తాను అంటున్నాడు, ఇద్దరం చస్తామంటున్నాడు.
అది చూడండి ఎంత బాగా తిరుగుతుందో. ఆహా, ఏసీ కూడా మనకి రాదు. ఆహా,
అంటే బతికినంతకాలం ఎవడు ఫ్యాన్ తిప్పుకుంటూ ఉండాలా?
ఈ పదిహేను రోజులు మీ ఆవిడ లేకుండా ఎంజాయ్ చేద్దామని వచ్చారు. ఫ్యాన్ తిరగట్లేదు, లైట్ వెలగట్లేదు అంటే ఇక్కడ నుంచి తినవేస్తారు, మీ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అసలు ఈ రూమ్ లో ఫ్యాన్ ఎందుకు? మాకు ఈ రూమ్ నచ్చింది, ఇక నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు
వెళ్ళొచ్చు.
Thank you sir.
కాళ్ళు ఎరగొడతా, పింక్ నాది కావాలంటే బ్లాక్ తీసుకో.
ఏంటి న్యూసెన్స్?
కరెక్టే, మాది న్యూస్ సెన్స్. సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం అమ్మా.
ముందు ఎక్కడ ఏం చేయాలో తెలుసుకోండి.
ఆహా,
ఇక్కడి నుంచి వెళ్ళండి, మాకు చాలా డిస్టర్బెన్స్ గా ఉంది.
అయ్యో, ఆఫ్టర్ మీరు ఆడే బాస్కెట్ బాల్ కి డిస్టర్బెన్స్ తోటి.
ఈ గేమ్ గురించి నీకేం తెలుసు?
నాకేం తెలియదు, అంతా మా వేణుగాడికి తెలుసు. వీడికి తెలిసినంత ఈ ఆట కనిపెట్టాడే, ఆడికి కూడా తెలియదు.
మా చుట్టుపక్కల కాలేజీలో మావాడే ఛాంపియన్ తెలుసా? మీకు ఇంకా పర్ఫెక్షన్ కావాలంటే మా వాడి దగ్గర నేర్చుకోండి. టింగ్ టాంగ్.
రేయ్ రేయ్ ఆపండి రా, మన దగ్గర వాళ్ళే నేర్చుకుంటారు, మీరు ఆడుకోండి. పదరా.
బాయ్.
హలో, వచ్చి మాతో ఆడండి, మీరెంత ఛాంపియన్లో తెలుస్తుంది.
అరే వేణు, అమ్మాయిలతో ఆడే అవకాశం వచ్చిందిరా, ప్లీజ్ రా, వద్దనకరా వద్దనకరా, ఆడదాను రా ప్లీజ్ రా.
మనకు అసలే ఆట రాదు, ఓడిపోతే పరుగు పోద్ది.
గోల్డెన్ ఛాన్స్ రా, మనం ఆడనవసరం లేదు, అమ్మాయిల్ని టచ్ చేసుకోవచ్చు. నువ్వు కూడా నీ లవర్ని టచ్ చేసుకోవచ్చు.
ప్లీజ్ రా,
ప్లీజ్ రా.
పట్టుకోవాల్సింది నన్ను కాదు, బాల్ని.
రూట్ మార్చకపోతే లవర్ దొరకట్లేదు.
ఏంటిది?
Continue continue.
ఏయ్ ఆగండి, మేము మీతో ఆడట్లేదు.
ఏ ఎందుకు ఆడరు? ఎందుకు ఆడరని అడుగుతున్నా, చెప్పండి.
ఎందుకంటే మీరు మీరు
మేము మేము ఏంటి చెప్పండి, ఏంటి?
మీతో ఆడు అంతే.
అయితే ఓడిపోయామని ఒప్పుకోండి.
మేము ఒప్పుకో.
అయితే ఆడండి.
ఆగండి. ఏంటను, ఏమైంది? ఓ అంతేనా? ఆట మధ్యలో ఇలా ఆపితే ఎలా? Come on, let us play.
Spirit అంటే ఇలా ఉండాలి. మీరు నాకు బాగా నచ్చారు
కదా, నువ్వు కూడా నాకు బాగా నచ్చావు.
రివర్స్ అయింది. ఇంకా ఆపండి, ఇంకా ఆపండి, మీరు సరిగా ఆడట్లేదు, మేము ఆడం, మాకు కుదరదు.
అయితే ఓడిపోయామని ఒప్పేసుకోండి.
మేము ఒప్పుకోం.
ఒప్పేసుకోరా బాబు, బతుకుంటే కోట్లింగాల రేవులో ఈత ఆట ఆడుకోవచ్చు, ఈ ఆట మాత్రం వద్దురా బాబు.
ఆడుకునేదేంటి? మేము ఒప్పేసుకున్నాం.
వైజాగ్ లో భలే గుంటలు ఉన్నారా?
వేణుగాడు
వేణుగాడు చాలా లక్కీరా బాబు.
ఏం లక్కీరా బాబు, వాడు లవ్ నా ప్రాణానికి వచ్చి వాడు చెప్పి చెప్పి నా చెవులు చిల్లులు చిల్లులు పడేలా చేస్తున్నాడు రా.
అను ఫ్రెండ్.
ఏమండి మీరు అను ఫ్రెండ్ కదూ?
అవునండి.
రాత్రంతా మీకు నిద్ర లేదనుకుంటాను.
అవునండి, మీకెలా తెలుసు?
నాకు కూడా లేదు.
అయితే
అదేనండి, మీరు అను రూమ్మేటు, నేను వేణు రూమ్మేటు. వాళ్ళిద్దరు నిన్నే లవ్ లో పడ్డారు. వాళ్ళు నిద్ర పోరు, మనల్ని పోనివ్వరు. చెప్పి చెప్పి చెవులన్నీ.
అవునండి, చంపేసింది. కాళ్ళేసి చేతులేసి రాత్రంతా పడుకోనివ్వలేదు.
వీడేమన్నా తక్కువడా? నన్ను గిల్లేసి గిచ్చేసి రక్కేసి ఏదేదో ఏదేదో చేశాడు. అవన్నీ మీకు చెప్పకూడదు అనుకోండి. ఏమండి, మనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మంచి ఐడియా చెప్తాను.
ఏంటది?
ఒక మంచి రూమ్ తీస్తాను, మీరు నేను కలిసి అక్కడ పడుకుందాం.
అసలు నీ గురించి ఏమనుకుంటున్నావురా? నిన్ను నేను లవ్ చేయాలా? అసలు నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి, నీ హైట్ ఏంటి, నా హైట్ ఏంటి, నీ ఫేస్ కి నా ఫేస్ కావాల్సి వచ్చిందిరా? నీ తొక్కలో ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావరా? చంపేస్తాను జాగ్రత్త. ఇంకోసారి ఏ అమ్మాయికైనా లవ్ లెటర్ ఇచ్చినట్టు తెలిసిందా బాక్స్ బద్దలైపోద్ది, జాగ్రత్త.
ఒరే మీది చంద్రబింబం లాంటి ఫేసు, సూర్యబింబం లాంటి ఫేస్ సార్ అని నా దగ్గర డబ్బులు దబ్బి ఆ అమ్మాయి నవ్వింది, ఈ అమ్మాయి చూసింది, ఆ అమ్మాయి పువ్వు ఇమ్మందని చెప్పి నా చెవులో పువ్వు పెడతావరా?
సార్,
అది నా తొక్కలో ఫేస్ రా, తొక్కలో ఫేస్ తొక్కలో.
అమ్మాయిలు డీల్ చేసే పద్ధతి అది కాదు సార్.
మరి
చేతికున్న ఐదు వేళ్ళు ఒకలా ఉండవు, అలాగే అమ్మాయిలందరూ ఒకేలా ఉండరు.
కరెక్ట్, అవును. కొంతమంది పొట్టిగా ఉంటారు, కొంతమంది పొడుగ్గా ఉంటారు, కొంతమంది అలాగే.
చెప్పేదేనా?
ఒక్కో అమ్మాయిని ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ట్రాక్లో పెట్టాలి.
ఎలా
ఎలాగంటే అది అదే దానికి ఒక కిక్కు, ఒక మూడు, ఒకటి ఇది, ఒకటి అది ఉండాలి.
ఓ మ్యాటర్ అర్థమైపోయింది. పదండి పదండి పదండి, మీరేం మొహాట పడొద్దు, మీ ఫ్రెండ్ని అనుకోండి.
అబ్బాయి అయ్యో అయ్యో పర్లేదు సార్, కొంచెం సార్. అయ్యో పర్లేదు సార్,
వద్దు వద్దు, మీరు తీసుకోండి, మీరు నాకు నాకు మీరు తీసుకోండి,
పర్లేదు సార్, కొంచెం కొంచెం తాగండి సార్.
అరే సోడా తీసుకో.
ఆగో తీసుకో.
ఏమనుకున్నావు లెక్చరరా సార్? మీరు ఏమనుకోకండి సార్, కుర్రాడిది తెలియక
ఎవరనుకున్నావు?
పర్లేదు, నేనేమనుకోను, పర్లేదమ్మా, ఏ నేనేమనుకోనమ్మా.
ఏమనుకోవట్లేదుగా. మీరే మీరేమనుకోరు అనుకోండి, నాకు తెలుసు.
విషయం చెప్తా అన్నావు కదా,
చెప్తా చెప్తా.
అరే ఎలాగే
సోడా సరిపోయిందా?
చూడు చూడ చూడ నెమ్మదిగా పోసుకున్నా.
పోసుకో పోసుకో తొందరగా సార్. చీర్
Cheers.
Sir, మీరు ఒక్కసారి కళ్ళు మూసుకోవాలి.
కల్లా ఎందుకు?
ఎందుకంటే అది
అదే సార్, మీ ముందు తాగితే బాగోదు కదా సార్, అందుకని.
అబ్బో, అంటే ఎంత అభిమానం, ఎంత ప్రేమరా, అభిమానంతో చంపేస్తున్నారు.
అయ్యో
ఇలాంటి స్టూడెంట్స్ ఉండాలి ప్రపంచంలో ప్రతి లెక్చరర్కు. ఒక్క రౌండ్కే తాగేశాను మొత్తం. అమ్మా
ఆహా, ఏం కళ్ళు, ఏం ముక్కు, ఏం నోరు, ఏం హెయిర్.
నావా కరెక్టే, గట్టి పట్టుకో, విగ్గు ఊడిపోద్ది.
కానీ ఒక్కటే ఒక్క ప్రాబ్లం సార్.
ఏంటది?
వస్తున్నా రే నువ్వులే నువ్వులే.
ఏ వధు కూర్చో, పర్లేదు తాగరా.
ఆడొక అందమైన అమ్మాయి అనుకో.
వాడు అందమైన అమ్మాయా? వాడు అమ్మాయి.
అనుకో అనుకోమని చెప్తున్నాను కదా.
ఓహో అలాగే.
ఇప్పుడు నీ స్టైల్లో వాడికి I love you చెప్పాలి. ఎలా చెప్తావో చెప్పు చూద్దాం.
అదే అదే
వాడు వెతకండి, నేను చెప్తా, ఆగండి, ఆగ వస్తున్నా వస్తున్నా. I love you. కొట్టబెట్టురా, కొచ్చి కొట్టబెట్టే.
కొట్రా మరి. ఇప్పుడు డైరెక్ట్ గా అమ్మాయికి I love you చెప్తే కొడతారా?
మరి ఎలాగా?
అమ్మాయిలకు I love you చెప్పే ముందు పొగడాలి.
ఓహో, కలువ లాంటి నీ కళ్ళు, కోటేరు లాంటి నీ ముక్కు, దొండ పండు లాంటి నీ పెదాలు. బాగా చెప్పారా? నువ్వు కొట్టి పెట్టరా.
నేను అమ్మాయి కన్నయ్యని.
ఈ క్యారెక్టర్ ఎప్పుడు వచ్చిందా?
ఇప్పుడే వచ్చింది. నా ముందు నా చెల్లెలకి I love చెప్తా. ఇప్పుడు చెప్పు చెప్పు.
ఇప్పుడు చెప్పాలా? అవునరా, నువ్వు అమ్మాయికి ఏమైతే?
అరే మామ లైన్లోకి వచ్చాడు.
బాగా చెప్తుందా?
చెప్పాడేమైతాడు?
నువ్వు అమ్మాయికి మావయ్య. మావయ్య అంటే ముసలాడు కదా, నువ్వు ఎంకా ఉన్నావు. నీ క్యారెక్టర్ గురించి తర్వాత చెప్తా. నువ్వు అమ్మాయికి తమ్ముడు. అమ్మ తమ్ముడు తిట్టకుంటాడు కదా, మీరు ముగ్గురు అమ్మాయికి అన్నయ్యలు, అన్నయ్యలు, అమ్మాయి.
అయితే ఇప్పుడు ఒక ట్విస్ట్ ఉండాలి, బాగుంటది.
మళ్ళీ ట్విస్ట్
ఈ ముగ్గురు అన్నలకి తెలియకుండా ఆ చెల్లికి నువ్వు I love you చెప్పాలి. అది
నేను చెప్పను.
ఏ పర్లేదు చెప్పు.
నువ్వు మీరు కొడతారు.
ఏ పర్లేదు.
కొడతారు.
ఇంతవరకు నా ట్రైనింగ్ లో ఒక్కడైనా ఫెయిల్ కాలేదు. నువ్వు ఫెయిల్ అయితే మా పర్పస్ మొత్తం పోద్ది. కాబట్టి చెప్తావా?
ఆగు ఆగు ఆగక్కడ ఆగు. ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ముల్లో ఒక అన్నయ్యకి మంద అలవాటు ఉంది.
ఒక్కడికే
ముందు వాణ్ణి లైన్ లో పెట్టాలి నువ్వు.
బావగారు మీరు ఏ బ్రాండ్ మందు అవుతారు?
ఏ బ్రాండ్ అయినా సరే నేను అన్నయ్యలతో కలిసి కూర్చుని తాగుతాను. నాలుగు రాజులు విత్ సోడా తీసుకురండి.
అలాగే లవర్ గారండి.
Thank you. అదేంది తాగనైనా కచ్చ కొడుతున్నా?
అదే ట్విస్ట్. తీసుకోండి. అదే నాకు ఇంకొకసారి దానికి I love you చెప్పాడు. అరే నువ్వు ఒకసారి నిలబడరా. అసే నువ్వు ఒకసారి నిలబడవే. అరే ఇది మంచి కసక్రా. మీరు ముగ్గురు దాని అన్నలు. I love you. ఏంటే I love you చెప్తే కొడుతున్నా? ఇక నీకు I love you లేదు. డైరెక్ట్ I love చెప్పు చెప్పు. ఏరా బామ్మర్ది, నేను నీకు మందు సప్లై చేయాలా? నీ తల I love you చెప్పు. అరే
నేను పెద్ద రౌడీ, నాకు నీకు తెలీదు.
పొడవడానికి వస్తావా? నేను నిన్ను పొడుస్తానే పొడుస్తా. I love చెప్పు. అరే వాళ్ళని చంపుతున్నా, నశించడానికి రావారు నువ్వు. నీ తల పగిలి.
ఎక్కేసిందిరా.
My dear girls, ఈ రోజు నుంచి నేను ఎవరికి I love you చెప్పను. మీరు I love you చెప్పండి. చెప్పండి.
I love you.
Very good. వచ్చే ఇప్పుడు కాదు, రేపు పొద్దున అన్న మందు కొడితే
ఏంట్రా?
ఫిగర్ అదుసురా.
తనతో పెట్టుకోకరా, ఎవడు I love you చెప్తే వాడితో సంబంధం పెట్టుకుంటా. రాఖీ సంబంధం.
అయితే దాని పని చెప్తాను చూడు. ఎక్స్క్యూజ్ మీ, ఇదిగో పువ్వు తీసుకో నువ్వు, ఒక్కసారి నవ్వు, నువ్వే నా లవ్వు.
సూపర్ అదరగట్టు.
ఏంటిది?
రాఖీ అన్నయ్య.
ఆల్రెడీ చెప్పాను కదరా.
చెల్లమ్మా.
అన్నయ్య, నీకు రాఖీ కట్టాను కదా, నాకు డబ్బులు ఇవ్వవా?
నాయుడు బావా. ఇదిగో నాయుడు బావా, ఇది నా చెల్లమ్మ. ఈ చెల్లమ్మ చేయి నీ చేతిలో పెడుతున్నాను. ఇష్టం వచ్చినట్టు చేసుకో. డబ్బులు కావాలన్నా, బంగ్లాలు కావాలన్నా, బంగాళా ఖాతాలు కావాలన్నా బావా ఇస్తాడు, తీసుకో. తీసుకెళ్ళు బావా.
ఇంకెప్పుడు ఎవరికి రాఖీ కట్టను బాబు. Sorry sorry sorry.
ఈ ఇష్టమా, చాలా ఫాస్ట్. పద బావా.
ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల నీది ఏ జిల్లా?
రే ఏంట్రా అమ్మాయిలందరూ పని కట్టుకుని మరీ డాష్ ఇస్తున్నారు, మాలో లేనిది నీలో ఏముందిరా?
That's bulb రా. కొన్ని కొన్ని యాంగిల్స్ లో మన్మధుడి కన్నా బాగుంటానని పుట్టినప్పుడు మా అమ్మమ్మ చెప్పిందిరా.
ఏంటి?
అందుకే అలా వెళ్ళి అమ్మాయి ఇలా టచ్ ఇచ్చి ఫీల్ my love అంటుందిరా. కావాలంటే చూసుకో.
నిజమే.
రేయ్ ఏం జాతకం రా బాబు నీది, నీ కలర్ చూసి కూడా ఎలా పడుతున్నారా వాళ్ళంతా?
గ్లామర్. యా
ఇది కొంచెం పట్టుకోండి.
ఎందుకు?
చీకట్లో మీరు కనపడట్లేదు, ఇది ఉంటే కాస్త హెల్ప్ అవుతుంది మాకు.
ఎలాగా రావడమయ్యా రావడమయ్యా అలా సెంగ్ సెంగ్ మని సెంగ్ సెంగ్ మని గెంటెత్తున జింక అది అట్టుకొచ్చేవా?
ఇదేంట్రా సిడన్ సేపు తొంగునేకుండా జింకొట్రా బొంకొట్రా అంటది, మాట్లాడితే పంపుకెత్తది.
పోనీ అన్నయ్య, వదిన నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి పంపడం తప్ప నీ అడిగిన సేపు ఆ జింకతోనే సిటం సేపు ఆడుకుంటది. పొట్రా అన్నయ్య.
అంతేనంటావా నచ్చనా?
అన్న జింకెళ్ళిపోతున్నదాడా?
నచ్చనా నువ్వు ఇల్లు కాసుకుని ఉండయ్యా,
నువ్వు ఎలా నన్ను చూసుకుంటాను.
నచ్చనా నిజంగానే మీ అన్న సంపకుండా జింకట్టుకత్తడంటవా?
వదినా మా అన్నయ్య అంటే ఓలనుకున్నావు ఏటనుకున్నావు? ఆయనది ఒకటే మంచం, ఒకటే కంచం, ఒకటే నోరు.
నచ్చనా మీ అన్నయ్య అర్థనట్టున్నాడు.
సోదరా నచ్చనా.
అచ్చి మా అన్నయ్య కాదని వదినా.
సోదరా నచ్చనా.
బేగలు లేకపోతే వల్లం పెట్టకుండా కడుపు పడి చంపేస్తాను నేను.
అమ్మోయ్ పులావ్ బిర్యానీ ఎట్టకపోయినా పర్వాలేదు కానీ పొత్తులు ఉండలేను, వెళ్తాను. ఇదిగో ఇల్లు గీటు దాటి నువ్వు రామాకు వదినోయ్, వెళ్ళొస్తాను బాయ్.
ఒలే ఓలే సీత, ఒలే ఓలే సీత. అమ్మో పేరెట్టి పిలిస్తే రావణాసురుడు నన్ను పసిగట్టేస్తాను, బిచ్చగా నాకు పిలుస్తాను. అమ్మా ఇంత అన్నం ఉంటేటమ్మా, ఇంత పలా ఉంటే తల్లే.
ఓల్ బాబు నువ్వు.
నాను రావణాసురుడు. నాను బిచ్చగాని ఇంత అన్నం పెట్టు.
ఆహా అట్టకండు అట్టకొస్తాను. ఇదిగో బాబు వన్నం.
ఇదేటి అంటరన్నలోకి వేసినట్టు అంత దూరం అయితే పెట్టి.
ఆ గీత ఆటకూడదు బాబు, నువ్వే ఇలాగొచ్చేసాయి.
అలా చెప్పు మరి, వస్తున్నాను. ఇదేటి నిప్పులు తిరిగెత్తున్నది గీత? బాంబులు నెట్టేసిన వేటి?
అచ్చి మన అచ్చిగాడు బాణం పెట్టేసి గీటేసినాడు ఇక్కడ.
ఆడవాడ చిన్న గుంటాడు జ్ఞానం లేక గీటెట్టేసినాడు. నువ్వు బయటకు వచ్చేస్తావా షాప్ పెట్టేమంటావా?
బాబు బాబు శాపం పెట్టేకి బాబు ఇందా బట్ట. ఓల్రా బాబు నువ్వు నా ఆశ పెట్టేసుకున్నావు.
రావణాసురుణ్ణి.
ఓ నీ జిమ్మడి పోను యాసలు అయితే పోల్చలేకపోయాను అనుకున్నా నేను.
పోల్చలేకపోయినావా? ఇప్పుడు పోల్చినావు కదేటి? రాయే రాయే.
నన్ను
ఏ టైట్ క్లోజ్.
హాయ్.
హాయ్. ఏ వాళ్ళ పర్ఫార్మెన్స్ చూడు ఎంత బాగుంది.
ఏ అన్నయ్య?
పద.
ఎక్కడికి?
సరదాగా అలా బయటికి వెళ్దాం.
నేను రాను, నాకు ఇక్కడ చాలా వర్క్ ఉంది.
లవర్స్ కదా, కాసేపు అలా ఎంజాయ్ చేసి వద్దాం రా.
లవర్స్ అయితే
మర్యాదగా మూడు లెక్కెడతాను, రావాలి. ఒకటి, రెండు,
మూడు. వెళ్ళు.
శివరాత్రికి రాంబాణం వేసిన సచ్చూరుకుంటావు.
నిన్ను
కాన్ఫిడెంట్.
వెళ్ళగానే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి సార్.
ఓకేరా, చూద్దాం, దాందే ఉంది, వదిలేయండి ఊరికే.
Come on.
అరే ఆ అమ్మాయి నన్ను చూసి నవ్వుతోందిరా.
సార్ మిమ్మల్ని చూస్తే ఎవరికైనా నవ్వు వస్తుంది సార్.
అంటే జోకర్లా కనబడుతున్నానా? అది లవ్వుతో కూడిన నవ్వురా.
కరెక్ట్ సార్, ఇప్పుడే వెళ్ళి మ్యాటర్ క్లియర్ చేసి వస్తాను.
అరే మీకు ప్రాక్టీస్ లో వందకు వంద మార్కులు వేస్తా, వెళ్ళండి.
Thank you sir.
వెళ్ళండి.
రండ్రా.
పదండ్రా.
Come on, come on.
మీతో కొంచెం మాట్లాడాలి ప్లీజ్ ప్లీజ్. అక్కడ దూరంగా దిష్టి బొమ్మకి ప్యాంటు చొక్కా వేసినట్టు పొట్టిగా కుదమట్టంగా ఉన్నాడే, ఆయనే మా లెక్చరర్. మిమ్మల్ని ఇష్టపడుతున్నాడు, మీతో పెళ్లి జరిపించమని నా బుర్ర తినేస్తున్నాడు. మీరే చిన్న హెల్ప్ చేయాలి ప్లీజ్ ప్లీజ్.
ఏంటది? ఓకే
thanks అండి.
ఇంకా రావట్లేదు.
Hi handsome.
Handsome అమ్మా.
మీరు షార్ట్ గా ఉన్నా చాలా స్మార్ట్ గా ఉన్నారు.
Thank you.
కానీ నేను స్పోర్ట్స్ మెన్ నే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
స్పోర్ట్స్ మెన్? నేను పెద్ద స్పోర్ట్స్ మెన్. నేను మొన్న రీసెంట్ గా జరిగిన ఒలింపిక్స్ నేను కూడా వెళ్ళాల్సింది, టైం లేక వెళ్ళలేదు. Tell me.
ఆ హర్డిల్స్ జంప్ చేస్తున్న అతన్ని ఓడించాలి.
వా, నీకోసం ఏమైనా చేయగలుగుతా, కాకపోతే చిన్న కండిషన్. నేను పరిగెత్తుంటే నువ్వు నాకు ఎదురుగా ఉన్నావు అనుకో, హండ్రెడ్ మీటర్స్ ఏంటి హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా పరిగెడతా. Okay come on, let's go.
okay, All the best.
Vighneshwara అల్లా క్రీస్తు. హలో, నిన్ను ఎవరు పిలుస్తున్నారు చూడు. ఏ అయిపోయాను రా, నేనే అయిపోయాను. అంతే.